ఇప్పుడు చెప్తాం అందరం, happy happy Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టాను, బెత్లెహేములో పుట్టాను, మన హృదయంలో పుట్టాను. హల్లెలూయా. బెత్లెహేములో పుట్టేసాడు, అయిపోయింది. మన హృదయంలో క్రీస్తు నేడు పుట్టాను. హల్లెలూయా. మరి మీరంతా రావడం ఇది మొదటిసారి. మేమైతే ముందు ఒకసారి వచ్చి ఇక్కడ కోటాలెట్టాం. హల్లెలూయా. మరి దైవజనులుగా మరి ఎప్పుడు కూడా మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. మేము వచ్చి ఇక్కడ కూడిక ఏర్పాటు చేయడము జరిగింది. రెండు పర్యాయాలు ఇక్కడ వచ్చి కూడిక ఏర్పాటు చేసి మీరు ఇక్కడ వాక్యం అందించి వెళ్ళి ఉన్నాం. హల్లెలూయా. ఈ కుటుంబాన్ని ప్రభు ఎంతగానో దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి మా పిన్ని గారు చాలా నెమ్మది. మరి వాళ్ళకి అమ్మాయి లేదు, కూతురు లేదు, మా పావని కోడలు. అయితే కూతురు ఉంది, నేను కూతురు వరసే. హల్లెలూయా, హల్లెలూయా. మరి నేను కూతురునే, మరి మా పిన్ని గారు. మరి దేవుడు ఆ బిడ్డను దీవించిన కాక. మరి ఈ కుటుంబాన్ని ప్రభు ఎంతగానో ప్రేమించాడండి. ఎందుకు ప్రేమించాడంటే ఈ కుటుంబంలో ఒక విశ్వాసం ఉంది కాబట్టి. ఆమె ఎవరో కాదు, ఆత్మీయ తల్లి గారు మరి మా పిన్ని గారు. మరి దేవుడు ఆ బిడ్డను బట్టి కుటుంబం అంతటినీ పట్టుకొని ఒక్కొక్క కొదువు తీరుస్తూ వచ్చాడు. మొదటిగా వారసుడు కావాలి. మరి వేదాంశ చక్కగా దేవుడిచ్చిన బహుమానంగా ఉన్నాడు. తర్వాత వినోద్ గారి ప్రమోషన్ విషయంలో దేవుడు గొప్ప కార్యము చేశాడు. ఇంకా గొప్ప విషయాలు ఏంటంటే వారు మాకు చెప్పని విషయాలు కూడా దేవుడు నాకు తెలియపరిచినప్పుడు నేను ఫోన్ చేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. హల్లెలూయా. వారు ఏదైనా బాధపడితే నాకు అక్కడ ప్రభు చెప్తాడు. అప్పుడు నేను వెంటనే ఫోన్ చేసి నాకు ఇలా ప్రభు చూపించాడు, ఇది వాస్తవమే కదండి అంటే, అవునమ్మా నిజమే, ప్రార్థన చేయండి అని చెప్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి. హల్లెలూయా. అయితే యేసయ్య ఈ ఇంటిలో అద్భుతాలు చేయడానికి, ఆశ్చర్యకార్యాలు చేయడానికి మొదలు పెట్టాడు. ఎప్పటి నుంచి? వేదాంశ విషయంలో నుంచి. హల్లెలూయా. ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు ఈ కుటుంబానికి ఇస్తూ ఉన్నాడు. పురుషులందరూ కూడా ఇంకొక పురుషుని తీసుకొని మందిరానికి రండి అని చెప్పాం ఒకసారి పరిశుద్ధ ప్రార్థన మందిరంలో. ఆ సమయంలో మరి పురుషులందరి నిమిత్తము ప్రభువారు ఒక మంచి వాగ్దానం ఇచ్చారు. ఏంటంటే, నీ రెక్కల కష్టార్జితమును నేను ఆశీర్వదిస్తానని. అదే వాగ్దానాన్ని పట్టుకున్నారు తల్లిగారు. ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. బాబాయ్ గారి ఉద్యోగ విషయంలో ఒడిదుడుకులన్నీ పోయి ఆ వాగ్దానం నెరవేర్పయింది. హల్లెలూయా. ఆయన యొక్క చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించడము మొదలు పెట్టాడు. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, యెహోవా నీ కార్యములు ఎంత గంభీరములు, దేవుని కార్యములు గొప్పవండి, అవి ఎంతో ఆశ్చర్య కార్యములు. నీ అలసట ఆయనకి తెలుసు, మన బాధ ఆయనకి తెలుసు, కష్టం ఆయన అన్నీ తెలుసు ఆయనకి. ఈ యొక్క కూడిక మన మందిరంలో జరగాలి. అయితే దేవుని చిత్తము వారు మరల మనలను ఈ ఇంటికి, గృహానికి ఆశీర్వదించారు. నేనైతే ఇది చెప్పగలను, యేసయ్య మన ఇంటికి వచ్చుట మంచిది.
జక్కయ్య చెట్టు దగ్గర నిన్ను కలుసుకోను, వీధిలో నిన్ను కలుసుకోను, రోడ్డు మీద నిన్ను కలుసుకోను, నడు నీ ఇంటికి వెళ్ళొచ్చు, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అంటాడు యేసయ్య. హల్లెలూయా. ఆయన గృహానికి రావడం అంటే ఆయనకి ఇష్టమై ఉన్నది. ఇంటికి వచ్చి ఆశీర్వదించడం దేవునికి ఎంతో ఇష్టమై ఉన్నది. వినోద్ గారి అవసరతలు ఏంటో ఆయనకు తెలుసు. వారి యొక్క ఏకైక కుమారుడి యొక్క ప్రతి అవసరత ప్రభు తీర్చునుగాక. హల్లెలూయా. మరి పావని వాళ్ళ కోడలు వారి జీవితంలో ఉన్న ప్రతి అవసరత ప్రభు తీర్చునుగాక. ఆమె ఎంతో విశ్వాసం గలది. ఆమెకు బిడ్డ పుట్టిన తర్వాత తను అనేక మందికి ఈ యొక్క సువార్తను ప్రకటించింది. హల్లెలూయా. వారి బంధువులు చెప్పేది, వారి యొక్క ఆత్మీయులతో చెప్పేది, ఈ బాబు ఎవరో తెలుసా, ఈ బాబును ప్రభు నాకు ఇచ్చాడని. హల్లెలూయా. ఎంతో గొప్ప సాక్ష్యము ఆమె కూడా కలిగి ఉన్నారు. మరి ఈ కుటుంబం అంతటికి మేము చెప్పేది ఒకటే, ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన సంకల్పం. ఈ ఉదయకాలం నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకటే అడిగాను, ప్రభు వర్షాన్ని ఆపండి అయ్యా, వాతావరణాన్ని మీరు అనుకూలపరచండి అయ్యా, మేము అంతా కూడా కలిసి కూడుకోవడానికి గొప్పగా ద్వారాలు తెరవండి ప్రభు అని దేవునికి ప్రార్థన చేశాం. హల్లెలూయా. అయితే మీ ఇంటికి వచ్చిన వీరంతా కూడా ఆశీర్వదింపబడిన వారేనండి. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో మేమంతా కూడా ఆశీర్వదింపబడి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఎటువంటి శాపము లేదు, పాపము లేదు, ఎటువంటి బాధలు లేవు, కష్టాలు లేవు. అందరం ఆశీర్వదింపబడి ఆశీర్వదింపబడిన గుంపుగా ఇక్కడికి వచ్చి ఉన్నాం. హల్లెలూయా. దేవుని చేతుల్లో ఉన్నాం మనం. దేవుడు గుంపులు విప్పితే ఆయన ఆశీర్వాదము మన ఇంటిలో నూరంతలుగా ఉంటది. ఇక్కడ మీరు కూటం పెట్టారు, మీ ఇల్లంతా కూడా దేవుని దూతలు ఆ యొక్క సహవాసం ఉంటది. హల్లెలూయా. దేవుడు తానే దిగువచ్చి దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రభు అంతా గొప్ప కార్యములను చేయవాడు. ఆయన మనల్ని ఒక సాక్షిగా పెట్టువాడు. ప్రభు ఏనాడు కూడా ఎవరిని విడిచిపెట్టడు. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, నా అంతరంగంలో నా సమస్తమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగంలో నా సమస్తమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు సుమా. ఎందుచేతనగా మన జీవితంలో ఆయన చేసిన కార్యములు ఎన్నో ఉన్నాయి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆమె బాధపడితే ఇంట్లో వాళ్ళు గమనించకపోవచ్చు, కానీ దేవుడు గమనిస్తాడు. అందుకే అంటాడు, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే, చక్క పెట్టుకుని వాడను నేనే, రక్షించువాడను నేనే, ఆశీర్వదించువాడను నేనే. అందుకే పేతురు గారు అంటారు, ఇంటింటా కూడుకొనుచు సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండాలంట. హల్లెలూయా. సంవత్సరానికి ఒక కూటమి పెట్టకపోతే ఎలా?
అందరూ ఎడతెగక ఇంటింటా కూడుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. ఎందుచేతనగా ఒకరి నుంచి ఒకరు దేవుని కార్యాలు చెప్పుకోవాలి. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను మనం సాక్షి రూపంలో పలికినప్పుడు దేవుడంట మన జీవితాన్ని ఇంకా నూతనమైన ద్వారాన్ని ఆయన తెరుస్తాడు. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఆయన వట్టి చేతులతో పంపేవాడు కాదండి. హల్లెలూయా. నిండారా ఆశీర్వదించేవాడు. ఒక కోటానికి అలాగే వెళ్ళాం, అమ్మ నీ పర్సు ఖాళీగా ఉందేమో, దేవుడు నీ పర్సు నింపుతాడంటే ఉదయానికల్లా ఆమె దేవుని సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పి, పాస్టర్ గారు నా పర్సు నిండింది. హల్లెలూయా. దేవుడు మనలను నింపే దేవుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆయన మీరంతా ఇలా కూర్చున్నారే, ఇది దేవునికి లెక్క. దేవుని దగ్గర రాయబడి ఉంటది. దేవుని దగ్గర ఒక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథములో ఆయన సమస్తాన్ని కూడా రాసుకుంటాడు. హల్లెలూయా. రైలు పట్టాల స్పీడ్కి వెళ్ళిపోతుంది ఫ్లో. హల్లెలూయా. మరి నేను స్లోగా చెప్పడం నా వల్ల కాదు, స్పీడ్గా చెప్పడం పాస్టర్ గారి వల్ల కాదు. హల్లెలూయా. మరి నేను వాక్యం చెప్పకుండా ఏ కోట ముగించలేం, ఎందుకంటే దేవుని వాక్కు, దేవుని మాట విడుదలవ్వాలి. పాస్టర్ గారిని ఆ ఆత్మ ఏ విధంగా నడిపించిందో ఆ విధంగా చెప్తాను. మరి నా ఆత్మ ఏంటంటే కొంచెం ఉద్రేకం ఆత్మ. హల్లెలూయా. అంటే కొంచెం స్పీడ్ దేవదూత అనమాట. ఆయన చిన్న చిటుకులో నేను పరిగెట్టేస్తా, ఆ టైప్ మంది. హల్లెలూయా. మరి ప్రభు వారు ఇచ్చిన వాగ్దానము తొంభై రెండవ కీర్తన, తొంభై రెండవ కీర్తన నాలుగవ వచనంలో, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. హల్లెలూయా. ప్రభువారు ఈ గృహానికి వచ్చి ఇప్పుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయన ఈ గృహంలో ఇంకా గొప్ప కార్యములు చేయబోతున్నారు. హల్లెలూయా. ఏ విధంగానంటే సంతోషపరిచే, అంటే సంతోషం, కృప వెంబడి కృపను దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. మనల్ని వదలకండి, మనం కొంచెం పట్టుకుపోతాం. హల్లెలూయా. ఆయన దగ్గర కొదువేం లేదు, అస్సలు లేదండి. ఆయన శ్రీమంతుడు, ఆయన ఆయన శ్రీమంతుడైన దేవుడు. ఒక ఆమె నాతో చెప్పింది, ఒక చర్చికి పాస్టర్ గారు చాలా పేద పాస్టర్ గారట. అయితే ఒక ధనవంతులు ఆ చర్చికి వచ్చేవారట. అయితే ఏం చేశారంట, పాస్టర్ గారి కోసము ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి చర్చి కట్టేశారట. ఆవిడ చక్కగా అలా చేసిందండి, మన సంఘానికి చేసి ఎక్కడైనా స్థలం కొంటే బాగుండు అంటే నేనన్నాను, ఆవిడ ఎందుకండి నాకు యేసయ్య ఉన్నాడన్నాను నేను. హల్లెలూయా. నా ప్రభు నా పక్షాన ఉన్నప్పుడు ఆమె కన్నా ధనవంతుడు ఆయన, ఆమె నా చర్చికి వెళ్ళమనండి, నా పక్షాన నా శ్రీమంతుడు ఉన్నాడు అన్నాను నేను. హల్లెలూయా. ఆయన ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఆయన ఇచ్చేస్తాడు. ఒకటి, దేవుని యొద్ద నుండి మాట పలికే సంఘములు అరుదండి. మన జీవితంలో ఇటువంటి సంఘము దొరకడం మన అదృష్టం. పరిశుద్ధుని మాట, పరిశుద్ధుని అభిషేకము, దేవుని కృప ఇటువంటి మన జీవితంలో ఉండడం ఎంతో గొప్ప ధన్యత. ఆయన అంటున్నాడు, ఈ గృహములో నూతనమైన కార్యములు చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా.
నూతనమైన ఆశీర్వాదము. ఆ కార్యము ఎలా ఉంటుందంటే అది సంతోషాన్ని ఇచ్చే కార్యముగా ఉన్నది. హల్లెలూయా. అది ఆనందాన్ని ఇచ్చే కార్యముగా ఉన్నది. కృప వెంబడి కృపతో దేవుడు నింపబోతూ ఉన్నాడు. మరి అతి తొందరలో మా బాబాయ్ గారు రక్షణ పొందబోతున్నారు. హల్లెలూయా. ఆయన నీటి బాప్తీసం పొంది ఆ యొక్క రక్షణ కూడిక మనం ఏర్పాటు చేస్తాం. మా బావని వినోద్ గారిని మారుస్తారు. హల్లెలూయా. ఈ కుటుంబం అంతా కూడా రక్షింపబడి మీరంతా కూడా నోవహు ఓడలో ఉండాలమ్మా. మాట్లాడే దేవుని దగ్గరికి రావాలి. మీకు ఏ విషయంలో అవసరం ఉన్నా మాకు చెప్పండి, మేము ప్రార్థన చేస్తాం. అవ్వకపోతే మళ్ళీ మమ్మల్ని అడగండి, ఎందుకంటే దానికి జవాబుదారులు మేమే. నా దేవునితో మాట్లాడి చెప్తాం. ఒకవేళ నువ్వు అడిగితే ఇంకా మంచిది. హల్లెలూయా. ఎందుచేతనగా ఆయన ఎవరిని త్రోసివేయడు, ఆయన ఎవరిని త్రోసివేయడు. ఆయన పాదాల దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నూతనమైన ద్వారములైన తెరిచేవాడు ఆయన. హల్లెలూయా. ఇక్కడ వాగ్దాన పుత్రిక ఉంది, వాగ్దాన పుత్రుడు ఉన్నాడు. హల్లెలూయా. ఇద్దరు బిడ్డలు దేవుడు ఇచ్చిన వాళ్ళే, ఇద్దరు కూడా ఆడుతూ ఉన్నారు. ప్రభు వారు ఇచ్చిన వాగ్దానములు. హల్లెలూయా. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. ఒకసారి అందరూ లేచి నిలబడినట్లయితే ఒక పాట పాడుతూ పరిశుద్ధాత్మను ఆహ్వానిద్దాం. ఆయన ఆహ్వానం లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడికి దిగి వచ్చి ప్రతి గదిలో ఉన్న శాపము కొట్టివేయబడాలి, ప్రతి ఒక్క దురాత్మను పారిపోవాలి. దేవుని శక్తి బలముగా బలముగా ఇక్కడికి దిగి రావాలి. కన్నులు మూసుకొని ప్రార్థనలో ఒక పాట పాడుకుందాం, దేవుని ఆరాధిద్దాం. చప్పట్లు కొడుతూ ఈ చప్పట్లకి ఈ ఇంటిలో నూతనమైన వెలుగులు దిగి రావాలి. దేవుని ఆశీర్వాదము నలు మూలలా ప్రసరించాలి. దేవుని శక్తి, దేవుని బలము ఇక్కడికి బలముగా దిగి వచ్చును గాక. మరి అందరూ కూడా ప్రార్థన చేద్దాం. అందరి హృదయాల్లో కూడా దేవా ఈ కుటుంబాన్ని ఆశీర్వదించు, దీవించు ప్రభు అని ప్రార్థన చేద్దాం. మనుషులను చేశాడయ్యా, ఈ లోకాన్ని ఇచ్చాడయ్యా. అందరూ అందరూ చప్పట్లు కొడుతూ దేవుని ఆత్మ ఇక్కడికి దిగి రావాలి. పరిశుద్ధాత్మ, దేవుని శక్తి బలముగా దిగి వచ్చి ఇదిగో ఈ కుటుంబంలో నూతనమైన రక్షణ కార్యాలు జరగాలి. ఇదిగో బిడ్డలను ప్రభువారు పట్టుకోవాలి. వచ్చాడయ్యా, మనుషులను చేశాడయ్యా, ఈ లోకాన్ని ఇచ్చాడయ్యా.
బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకానికి ఇచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకానికి ఇచ్చాడయ్యా. నా కోసం వచ్చాడయ్యా. నా కోసం వచ్చాడయ్యా. ఇదిగో ప్రభు ప్రత్యక్షత. ఆయన పరిశుద్ధాత్మను మన మీదకి పంపిస్తూ ఉన్నాడు. ఆయన పావురము వలె దేవుని ఆత్మ దిగి వస్తూ ఉండగా దేవుని శక్తితో నింపబడుదుముగాక, దేవుని కార్యములు చూచుదుముగాక, దేవుని అభిషేకము పొందుదుముగాక. పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచి భూలోకం వచ్చావయ్యా. మానవుని రక్షించి పరలోకమును చేర్చి సిలువను మోసాడయ్యా. పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచి భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమున చేర్చి సిలువను మోసాడయ్యా. కన్నీటి తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. ఎవరికి సంతోషం పంచాడయ్యా. ఎవరికి సంతోషం పంచాడయ్యా. రక్షణను అందించి రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చాడయ్యా. ధనవంతులుగా మనలను చేయ దారిద్ర్యమంటాడయ్యా. రక్షణను అందించి రక్తాన్ని చిందించి మోక్షాన్ని ఇచ్చాడయ్యా. ధనవంతులుగా మనలను చేయ దారిద్ర్యమంటాడయ్యా. కన్నీటిని తుడిచాడయ్యా, సంతోషాన్ని పంచాడయ్యా. తుడిచాడయ్యా, సంతోషం పంచాడయ్యా. ఎవరికి నా కోసం వచ్చాడయ్యా. ఎవరికి నా కోసం వచ్చాడయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదివలేదు, అక్షరాలు హృదయాన్ని అడిగామయ్యా. ఆస్తులను లేదు అంతస్తు అడిగాను, హృదయాన్ని అడిగానయ్యా, మనుషులను చేశానయ్యా, ఈ లోకాన్ని వచ్చాడయ్యా. మనుషులను చేశానయ్యా, ఈ లోకానికి వచ్చాడయ్యా. ఎవరికి నా కోసం వచ్చాడయ్యా. ఎవరికి నా కోసం వచ్చాడయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా దేవా గొప్ప దేవుడవు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు స్తోత్రాలు. ప్రభువైన దేవా, నీకు వందనాలు. ఇదిగో ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా, ఓ గ్లోరీ, నీకు స్తోత్రాలయ్యా. నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఇదిగో ప్రభు, ఇంకా రక్షింపబడని వారిని ఇప్పుడే నువ్వు పట్టుకో ప్రభు, నీకు స్తోత్రాలు. ప్రభువైన యేసయ్యా రమ్ము, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యములు చేయమని అడుగుతూ ఉన్నాం. ఓ గ్లోరీ, నీకు స్తోత్రాలయ్యా. యెహోవా షమ్మా, నీకు స్తోత్రం. యెహోవా నిస్సి, నీకు స్తోత్రములు. యెహోవా నా ధ్వజము, యెహోవా నాకు సహాయకుడు, యెహోవా నా దేవుడు. ఆయన గొప్ప కార్యములను చేయువాడు. దేవాని కార్యములు ఎంతో దొడ్డవి నాయన. గొప్ప కార్యములతో నింపమని అడుగుతున్నాం. ప్రతి బలహీనతను యేసు నామములో పారిపోవును గాక. ప్రతి దురాత్మలు యేసు నామములో పారిపోవును గాక. ప్రతి అశాంతి యేసు నామములో పారిపోవును గాక. ప్రతి గదిలో దేవుని వెలుగు చేత నింపబడును గాక. ఓ శకరలలలలలల. హల్లెలూయా, హల్లెలూయా. ఓ గ్లోరీ. శకరమ శరమ. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నాయనా, ప్రతి గది నీ వెలుగుతో నింపండి అయ్యా. ఇదిగో ఇక్కడ నీ వెలుగు వచ్చి ఉన్నది. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దేవానికి స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా, ఈ రోజు ఈ గృహములకు రావడం నీకు ఇష్టమై ఉన్నది నాయన. మమ్మల్ని అందరినీ నువ్వు రప్పించావయ్యా, సమకూర్చావయ్యా, బలపరిచావయ్యా, ప్రేమించావయ్యా. అయ్యా నీకు స్తోత్రములయ్యా ప్రభువా. దేవానికి వందనాలు, నీకే స్తోత్రాలయ్యా. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని మాట. ఈరోజు ఈ కూడిక ఏర్పాటు అవడం ఇది దేవుని సంకల్పం. ప్రభువారు నిర్ణయించిన రోజు ఇది. ఆయన రావడానికి ఇష్టపడి వచ్చిన రోజు ఇది. ఆయన ఈ గృహములో అడుగు పెట్టిన రోజు ఇది. ఆయన ఏర్పరచుకున్న దైవజనులను ఆయనే పిలిచిన రోజు ఇది. ఈ రోజు ఈ రోజు దేవుని యొద్ద నుండి శుభాలు వచ్చిన రోజుగా ఉండును గాక. దేవుని కృప ఈ గృహానికి ఎల్ల వేళలా తోడుగా ఉండును గాక. ఈ గృహంలో నూతనమైన రక్షణ కార్యాలు జరగబోతున్నాయి. దేవుడి గృహంలో ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించబోతున్నాడు. రత్నశ్రీ గారి ఆవిడ ఆందోళన అంతా ఒకదాని వెంబడి ఒకటి దేవుడు పారద్రోలి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ ఆల్ఫా ఒమేగా నీకే స్తోత్రములయ్యా. త్వరగా రానయ్యున్నవాడు, సర్వోన్నతమైన స్థలములలో స్తుతింపబడుతున్నవాడు, గొప్ప దేవుడు, శక్తిమంతుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడు, కెరూబులు సెరాపుల మధ్య ఆయన నిత్యము స్తుతింపబడుతున్న నా తండ్రి ఇక్కడికి వచ్చి ఆయన సింహాసనాసీనుడయ్యాడు. ఆయన ఇదిగో కన్నులారా, కన్నులారా ఈ పరిశుద్ధ ప్రార్థన మందిరములో ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన ఆయన వెలుగు మనందరి మీద ఆయన ప్రసరింపజేసి ఉన్నాడు. ఆయన హల్లెలూయా, గ్లోరీ. గట్టిగా చప్పట్లు.
కొడుతూ దేవుని స్తుతిద్దాం. అయ్యా నీకే వందనాలు, నీకే స్తోత్రాలయ్యా ప్రభువా. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ గ్లోరీ, నీకు స్తోత్రాలయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు. అవునయ్యా. అమ్మా, నీ జీవితంలో దేవుడు ఎన్ని కార్యములు చేశాడు. నీ కన్నీరు తుడిచిన దేవుడే ఆయన, నీకు బలమును అనుగ్రహించిన దేవుడు ఆయన. నువ్వంటే ఆయనకి ఇష్టం, అందుకని ఆయన దిగొచ్చాడు. దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. ఇదిగో పరిశుద్ధాత్ముడా, మీ కుటుంబాన్ని భద్రపరిచి సాయిబాబా గారికి నీటి బాప్తిస్మం అనుగ్రహించమని అడుగుతున్నాం. వినోద్ గారికి, పావనికి నీటి బాప్తిస్మం అనుభవంలోకి నడిపించండి. ఈ కుటుంబంలో ఇంకా గొప్ప కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించమని యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన దివ్య నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అలాగే ఉందాం.